అందరికి దండాలు. T ten Ekdum ముచ్చట్లకు స్వాగతం. చలో రాజాకొచ్చింది, ఇక ముచ్చట మును పెట్టి చెప్తది. మన దేశంలో లోక్సభ ఎన్నికల పర్వానికి కౌంట్ డౌన్ షురువైందుల్లో. ఆఖరి విడత ఓటింగ్ కు మిగిలిన యాభై ఏడు సీట్లకు ఓట్లయితే ఇక మొత్తానికి మొత్తం ఖతమైతాయి ఓట్లు. ఇంకేముంది, ఎప్పుడెప్పుడు ఎవరెవరు గెలుస్తారు, ఇక ఎవరు ఓడతారు, ఏ పార్టీ గెలవబోతుంది అనేది కళ్ళల్లో ఒత్తులు వేసుకొని కూర్చున్నారు జూన్ నాలుగో తారీఖు ఎన్నడొస్తదా అని. మరి గాయలనే తెలుస్తుంది గీ ముచ్చటంతా. ఓయమ్మా, ఒక్క కథ నా ఓట్లకు ముందల ఎట్లా ఉండే, సవాళ్ళ మీద సవాళ్ళు, ఎత్తులకు పై ఎత్తులు, మాటలకు తూటాలు, ఏమన్నా వెళ్ళాయా? Modi సారేమో నూట డెబ్బై రెండు సభలు పెట్టి మొత్తం అరుచుకొస్తే నూట ఏడు సభలు పెట్టి రాహుల్ సార్ అరుచుకొచ్చిండు, ర్యాలీలు కూడా తీసిండు. ఈ రెండు పార్టీల ప్రచార తీరును చూస్తే కుటుంబ పాలన, హిందూ ముస్లింల విభజన, రామ మందిరము, అదాని అంబానీ లాంటి వ్యాపార దిగ్గజాల ప్రభావం కానుంచి మొదలు పెట్టుకుంటే రాజ్యాంగాన్ని మార్చే కుట్ర కనుక బీజేపీ నేతృత్వంలో ఎన్డీఏ కూటమి, కాంగ్రెస్ నేతృత్వంలో ప్రతిపక్ష ఇండియా బ్లాక్ నాయకులు గట్టిగానే వాళ్ళ ప్రయత్నాలు సాగించిండ్రు. ఇప్పుడు మూడోసారి కూడా గెలుస్తామని ధీమాతోని కమలం పార్టీ నాయకులు ఏహే మేము ఒట్టి ట్రైలరే చూపెట్టినాం ఇప్పటిదాకా, అసలు సినిమా అంతా ముందల్నే ఉందని మాట్లాడిండ్రు. Modi సారు ఒక కార్యక్రమంలో చెప్పుకొచ్చే కదా. ఇక లాస్ట్ రెండు సార్లు మాట్లాడినప్పుడు Modi సారు ఆయన ఏమేం విజయాలు సాధించిండో చెప్పుకొచ్చిండు. రామునికి గుడి కట్టి ప్రాణ ప్రతిష్ఠ చేపించుడు, ఆర్టికల్ మూడు వందల డెబ్బైని రద్దు చేసినాము, ఉజ్వల పథకాన్ని తీసుకొచ్చినామని జనానికి చెప్పుకొచ్చిండు. మొదట్ల ఓట్ల ప్రచారంలో కమలం పార్టీకి మూడు వందల డెబ్బై సీట్లు, ఎన్డీఏ కూటమికి నాలుగు వందల సీట్లు వచ్చుడు ఖాయమని Modi సార్ చార్ సౌ పార్ నినాదాన్ని అయితే కమల పార్టీ వాళ్ళు భుజాల మీద వేసుకొని తిరిగిండ్రు. ఏహే కమలం పార్టీకి నాలుగు వందల సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మార్వాలని ఎత్తుగడలేస్తుంది అని కాంగ్రెస్ పార్టీ కడిగి పారబోసింది. ఇక చెయ్యి పార్టీ వాళ్ళ మేనిఫెస్టోలో ఉన్న వారసత్వ పన్నుని Modi ఆయుధంగా మలుచుకున్నారు. రాజస్థాన్ లో జరిగిన ర్యాలీలా ప్రధాని Modi సారు ముస్లింలను చొరబాటుదారులని, ఇక వాళ్ళు ఎక్కువ మంది పిల్లల సంతానం కంటోళ్ళని మాట్లాడిన గీ మాటలన్నీ మస్తు దుమారం లేపినాయి దేశం మీద. ఇక గీ మాటలకు అటెనక Modi సారు దిద్దుబాటు చర్యలకు దిగిందనుకో రాదురు గాని, నేను హిందూ ముస్లిం రాజకీయాలు చెయ్యను, గట్ల చేస్తే ప్రజా జీవితానికి పనికిరానని వివాదాస్పదంగా మాట్లాడిన మాటలల్లా నష్టాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేసిండు Modi సారు. ఇంకా ఎన్నికల బాండ్ల మీద ప్రతిపక్షాలు బీజేపీని బాగానే విమర్శించినాయి.
కాంగ్రెస్ యువరాజు రాహుల్ గాంధీ. మరి ఎన్నికల నోటిఫికేషన్ రాగానే అదాని అంబానీల మీద విమర్శలు చేసుడు ఆపుకున్నాడంటే వాళ్ళు ఎంత ముట్ట చెప్పిండ్రో ఈ పార్టీకి. గదంతా బయట పెట్టాలని Modi సారు రాహుల్ గాంధీ మీద మస్తు ఆరోపణ చేసిండు. ఇక పశ్చిమ బెంగాల్ రోహింగ్యలు స్థిరపడు, రాష్ట్రంలో ఉన్న జనాభాని మారుస్తందుకు ప్రయత్నం చేసిండ్రని మమతా బెనర్జీ సర్కార్ని విమర్శించింది Modi సర్కారు. ఇక లోక్సభ ఎన్నికల ఐదో విడతకు ముందల పశ్చిమ బెంగాల్ Modi సారు మాట్లాడిండు. గిడ సీఎం ముస్లిం ఛాందసవాదుల ఒత్తిడితోని ఓట్లేపించుకుంటందుకు మా సాధువుల సంస్థల పరువు తీస్తుర్రని అనుకొచ్చిండు. ద్రవ్యోల్బణము, నిరుద్యోగము, రైతుల ఆదాయము, మైనారిటీ సమస్యలు, ఎన్నికల బాండ్ల మీద కమలం పార్టీని ఇండియా బ్లాక్ గట్టిగానే విమర్శించింది. అయితే కాంగ్రెస్ మేనిఫెస్టో న్యాయపత్రంలో పంటలకు కనీస మద్దతు ధర కోసము చట్టపరమైన హామీ, ప్రైవేటు విద్యా సంస్థల రిజర్వేషన్లతో పాటుగా అగ్నివీర్ పథకాన్ని రద్దు చేసుడు, ఎస్సీ ఎస్టీ ఓబీసీల కోట పైన యాభై శాతం పరిమితి ఎత్తేస్తామని మాటిచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇక అట్నే ఆర్థిక సర్వేతో పాటుగా కులగణన కూడా చేసుకొస్తామని రాహుల్ గాంధీ చెప్పుకొచ్చిండు. కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున ఖర్గే బీదోళ్లకు నెల నెలకు ఉచిత రేషన్ బియ్యం ఇస్తామని చెప్తే రాహుల్ గాంధీ ఏమో పేద మహిళల బ్యాంకు ఖాతాలల్లా నెలకు ఎనిమిది వేల రూపాయలు జమ చేస్తామని హామీ ఇచ్చిండు. ఇండియా కూటమి గెలిస్తే లోక్సభ ఎన్నికల తర్వాత పార్లమెంటు మొదటి సమావేశంలోనే సిఏఏని ఎత్తేస్తామని కాంగ్రెస్ సీనియర్ నాయకుడు పి చిదంబరం గట్టిగానే చెప్పుకొచ్చిండు అనుకో రాదుర్రి. అయితే లక్నోలో ప్రచారం చేసేటప్పుడు రాహుల్ గాంధీ చెయ్యి పార్టీ తప్పులు చేసిందని ఒప్పుకున్నారు. అయితే అలా రాజకీయాలను మార్చుకోవాల్సిన అవసరం ఉందని అంగీకరించారు. అంతకు మునుపు కర్ణాటకల ఎన్నికల ప్రచారానికి పోయిన రాహుల్ గాంధీ ఎన్నికల బాండ్ల విషయంలో Modi మీద దాడి చేసిండు. ఇక ఎన్నికల బాండ్లను సమర్థించినప్పుడు ప్రధాని చేతులు వణికిపోతున్నాయి. గింతకన్నా కుంభకోణం పెద్దదేముంటది ప్రపంచంలో అని గట్టిగా అరుచుకున్నాడు రాహుల్ గాంధీ. ఇంకా అయితే ఎన్నికల ముందర ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ ని ఈడీ అర్ధరాత్రి అరెస్టు చేస్తే ఆప్కు ఎదురు దెబ్బ గట్టిగానే తగిలినా గాని వెనకడుగు వెయ్యకుండా మధ్యంతర బెయిలుతోని Modi మీద విమర్శలకు దిగిండు కేజ్రీవాల్ సారు. అయ్యా Modi సారు, వచ్చే ఏడాది సెప్టెంబర్ కల్లా నీకు డెబ్బై ఐదేళ్లు పూర్తి చేసుకుంటావు. మరి నువ్వు చెప్పిన దాని ప్రకారంగా డెబ్బై ఐదేళ్లు నిండినోళ్ళు పదవి విరమణ చెయ్యాలని కమలం పార్టీలో రూల్ చేసింది కూడా మీరే. మరి మీ రిటైర్మెంట్ తర్వాత కొత్త ప్రధానమంత్రి ఎవరు అని కేజ్రీవాల్ సారు గట్టిగా అరుచుకుంటూ Modi సార్ని. ఇక జేఎంఎం నాయకుడు జార్ఖండ్ మాజీ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ల అరెస్టుతోని ఇండియా బ్లాక్ రాజకీయంగా ఎదురు దెబ్బల్ని ఎదుర్కొన్నదని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఇక గివి గిట్లా ఉంటే ఎన్నికల సంఘం ఏం చెప్తుందో చూడుర్రి. ఇక ఇప్పటిదాకా జరిగిన లోక్సభ ఎన్నికలల్లా మొత్తము అరవై ఐదు పాయింట్ ఆరు మూడు శాతం ఓటింగ్ నమోదైంది. ఏప్రిల్ పంతొమ్మిదిన ఇరవై ఒక్క రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలలో ఉన్న నూట రెండు నియోజకవర్గాలలో జరిగిన ఫస్ట్ విడతల దాదాపుగా అరవై ఆరు పాయింట్ ఒకటి నాలుగు శాతం ఓటింగ్ నమోదయ్యింది. ఇక ఏప్రిల్ ఇరవై ఆరో తారీఖు నాడు జరిగిన రెండో విడతల ఎనభై ఎనిమిది స్థానాలకు ఓట్లేస్తే అరవై ఆరు పాయింట్ ఏడు ఒక శాతం ఓటింగ్ నమోదయ్యింది. ఇంకా మూడో దశలో చూసుకుంటే తొంభై మూడు స్థానాలల్లా అరవై ఐదు పాయింట్ ఐదు ఎనిమిది శాతము. ఇక మే పదమూడు తారీఖు నాడు జరిగిన నాలుగో దశల తొంభై ఆరు సీట్లల్లా అరవై ఏడు పాయింట్ రెండు ఐదు శాతము ఓటింగ్ రికార్డ్ అయ్యింది. మే ఇరవై తారీఖు నాడు జరిగిన ఐదో దశల అరవై రెండు పాయింట్ ఒకటి ఐదు శాతము. ఇక మే ఇరవై ఐదు తారీఖు నాడు యాభై ఎనిమిది నియోజకవర్గాలలో జరిగిన ఆరో విడత పోలింగుల అరవై ఒకటి పాయింట్ సున్నా ఒక శాతం ఓటింగ్ నమోదయ్యింది. ఇక మన Modi సారు, రాహుల్ గాంధీ సార్లు ఎన్నికల నిబంధనలను లెక్క చేయలేదని బీజేపీ అధ్యక్షుడు జేపీ నడ్డా, కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున్ ఖర్గేలకు EC నోటీసులు పంపిందట. మతపరమైన ప్రసంగాలు చేయొద్దని బీజేపీ స్టార్ క్యాంపెయినర్లకు EC గట్టిగానే వార్నింగ్ ఇచ్చింది. ఇక గట్లనే రాజ్యాంగాన్ని రద్దు చేయొచ్చని చెప్పుడు మానుకోవాలి అని ప్రతిపక్ష పార్టీ నాయకులను కోరింది EC. సుశీరా, ఎన్నికలకు ముందల ఒక్కొక్క తీరు ఎత్తుగడలాయిగా. మరిగా జూన్ నాలుగో తారీఖు నాడు దాకా ఆగవలసిందే, ఎవరు గెలుస్తారు ఎవరు ఓడతారు అనేది. మరి మీరేమనుకుంటున్నారు? కామెంట్ రాయండ్రి. గిది ఎలటి ఎగ్దమ్ ముచ్చట. మళ్ళీ రేపు ఇంకో ముచ్చటతోని మళ్ళా కలుస్తా. అదివర దాకా చూస్తూనే ఉండుర్రి T ten.